హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో ఒక ముఖ్యమైన చెట్టు గురించి మీకు చెప్పబోతున్నానండి. అదే ఏంటి అంటే మనకి tummi చెట్టు గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. tummi మొక్క, యాక్చువల్లీ చెట్టు కాదండి, tummi మొక్క. దాని గురించి నేను మీకు ఇవాళ కొన్ని ఔషధ గుణాలని కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్పబోతున్నాను. ఈ ఔషధ గుణాల్ని మీరు కూడా మీ ఇంట్లో ఈజీగా ట్రై చేసుకోవచ్చు. కానీ అంతకన్నా ముందు మీరు ఒకసారి ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసి ఈ మెడిసిన్ అన్నింటిని కూడా యూజ్ చేయండి. సో ఇప్పుడు మనం ఆ చెట్టు గురించి తెలుసుకుందాం రండి.
ఇదండి tummi చెట్టు. నాకు తెలుగులో ఏమంటారో కూడా ఈ చెట్టు పేరు తెలీదు. నేను ఫస్ట్ ఒక వీడియో పెట్టానండి, గార్డెన్ వీడియో ఒకటి పెట్టాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను మీకు. అందులో చూడండి, చాలా పెద్దదైపోయింది చెట్టు, అంటే tummi మొక్క చాలా పెద్దదైపోయింది. సో అందులో నాకు అప్పటికి పేరు తెలియదు అనమాట, ఏమంటారో ఆ చెట్టుకి పేరు తెలీదు. చాలామంది నాకు కామెంట్లో చెప్పారనమాట, tummi పూలు అంటారండి అని చెప్పి కామెంట్లో చాలామంది చెప్పారండి. అందరికీ thanks కూడా వాళ్ళందరికీ. సో వాళ్ళందరూ కూడా ఫాలో అవుతున్నారని అనుకుంటున్నాను. అలాగే ఈ tummi చెట్టు గురించి మీకు చాలా రోజుల నుంచి ఒక వీడియో పెట్టాలని అనుకున్నానండి. ఎందుకంటే ఈ tummi చెట్టు అనేది మనకి ఇంటి ప్రతి ఒక్కళ్ళ ఇంటి దగ్గర వేసుకోవాల్సిన చెట్టు అండి ఇది. పువ్వులు యూజ్ అవుతాయి, అలాగే ఆకులు కూడా యూజ్ అవుతాయి వీటికి. ఈ చెట్టువి మనకి చాలా యూస్ఫుల్ చెట్టు అండి ఇది. అంటే చాలా యూస్ఫుల్ మొక్క. ఈజీగా కూడా మీరు పెంచుకోవచ్చు పాట్లో. ఎలాంటి చిన్న పాట్లో పెట్టినా కూడా, ఎలాంటి మెయింటెనెన్స్ లేనప్పటికీ కూడా ఈ చెట్టు అనేది బాగా వస్తుందండి. అంటే మీకు ఈ చెట్టుకి ఏమన్నా మీకు కాంపోస్ట్ ఇవ్వాలా, అది ఏదైనా మనం మెయింటైన్ చేయాలా అంటే అస్సలు లేదండి. చెట్టు మీరు అలా వేసి పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ ఉండండి. అలాగే ఆకుల పైన కూడా కొంచెం నీళ్లు మీరు చిలకరిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆకుపైన ఉండే దుమ్మంతా పోతుంది కాబట్టి. మనం ఆకుల్ని బాగా యూజ్ అవుతాయి కాబట్టి మనకి ఆకుల పైన కొద్దిగా నీళ్లు వేసుకుని ఉంచుకున్నారంటే చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది అనమాట మొక్క. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా హెల్తీగా వచ్చిందండి నాకు tummi మొక్క. చాలా అంటే చాలా బాగా హెల్తీగా వచ్చిందనమాట. నేను అసలు ఇది పెట్టిన మొక్క అయితే కానే కాదు. నేను చెప్పాను కదా మీకు చాలా పెద్ద చెట్టు ఉండేది నాకు అని చెప్పి చెప్పాను కదా, అందులో నుంచి విత్తనాలు రాలినాయి. నాకు మా అత్తయ్య గారు ఇచ్చారనమాట. ఒక చెట్టు మా అత్తయ్య గారు ఇచ్చారు. ఊరు నుంచి తేసి తెచ్చి ఒక చెట్టు వేసి ఉంచాను అనమాట. సో ఆ చెట్టున అది బాగా పెద్దదయ్యి పువ్వులు పూసేది బాగా. నాకు శివుడు అంటే చాలా ఇష్టం అండి. ఎవ్రీ మండే నేను శివుడి గుడికి అయితే వెళ్తూ ఉంటాను. అలాగే ఈ పువ్వుల్ని వెళ్ళేటప్పుడు ఈ పువ్వులు ఏమన్నా ఉంటే గనక మిస్ చేయకుండా వీటిని పట్టుకెళ్తాను. ఈ పువ్వులంటే శివుడికి చాలా ఇష్టం అండి. tummi పూలంటే శివుడికి చాలా అంటే చాలా ఇష్టం అండి. మీరు శివయ్య దగ్గర ఈ పువ్వుల్ని పెట్టి ఏదైనా కోరిక కోరుకున్నా కూడా తప్పకుండా శివయ్య మీ కోరికల్ని కూడా తీరుస్తారనమాట. సో అంత ఒక మహిమ గల పువ్వులు అన్నమాట ఇవి. సో శివయ్యకి చాలా ఇష్టమైన tummi పువ్వులు. సో వీటికి దేవుడికి కూడా మనం ఇంట్లో కూడా మనం పూజకి ఈ పువ్వుల్ని యూస్ చేసుకోవచ్చు. అలాగే గుడికి కూడా, అంటే శివయ్య గుడికి ఎప్పుడైనా మండే వెళ్ళే వాళ్ళకి కూడా మీకు యూస్ అవుతాయి. అంతేకాకుండా ఈ ఆకులు మనకి హెల్త్ బెని హెల్త్ పరంగా చూస్తే మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది చూద్దాం మనం. ఈ tummi చెట్లు చూడండి, ఇక్కడ నేను ఆకులు చూపిస్తున్నాను కదా, ఈ ఆకుల్ని మీరు ఇలా తెంపుకోండి. కొన్ని ఆకుల్ని అయితే ఇలా తెంపుకొని వీటిని రసంగా, అంటే మనం ఈ ఈ ఆకులనంతా ఒక రోట్లో కానీ లేకపోతే చిన్న చేతి రోలు ఉంటుంది కదా, అందులో వేసుకొని కానీ మీరు దంచుకోండి. బాగా దంచుకొని దీని నుంచి ఒక స్పూన్ దాకా రసం తీసుకోండి. దాంతోపాటు తేనె నెయ్యి ఉంటుంది కదా మనకి, తేనె నెయ్యిని కలుపుకోండి. ఒక స్పూన్ తేనె నెయ్యి, ఒక స్పూన్ tummi చెట్ల రసం అండి, tummi ఆకు రసం. సో వీటి రెండిటిని కూడా కలిపి మీరు మీరు కానీ పిల్లలకి కానీ, పిల్లలంటే ఒక ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ పిల్లలకి ఇవ్వచ్చండి. అది కాకపోతే నాకు ఏజ్ పెద్దగా నాకు ఒక కన్ఫామ్గా లేదు, మీరు ఒకసారి డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయొచ్చు, ఆయుర్వేదిక్ డాక్టర్ని అయితే కన్సల్ట్ చేయొచ్చు అనమాట. లేకపోతే నేనే ఒకసారి డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేసిన తర్వాత, అంటే డాక్టర్ని కలిసి ఈ విషయాలు ఏమన్నా నాకు తెలుసుకోవాలనుకున్నప్పుడు నాకు తెలిసిన ఆయుర్వేదిక్ డాక్టర్ ఒకరు ఉన్నారు, ఆ వాళ్ళని కలిసి కూడా మీకు నేను వీటి గురించి కావాల్సిన వీడియోలన్నీ కూడా నేను పోస్ట్ చేస్తానండి. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. మాకు ఇలాంటి హెల్త్ టిప్స్ అన్నీ కావాలండి అనుకునే వాళ్ళు నాకు కామెంట్ చేసి చెప్తే నేను మీకు కన్ఫామ్గా చెప్తానన్నమాట. సో ఇది అయిపోయింది కదా, వీటిని ఈ ఆకుల్ని అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి స్కిన్కి ఏదైనా ప్రాబ్లం ఉంటుంది కదా, మనకి స్కిన్ ఎప్పుడైనా మనకి దురదగా ఉంటుంది, ఏదైనా కుట్టేసినప్పుడు, దోమలు కుట్టినప్పుడు కాదా కానివ్వండి, ఏదైనా అలర్జీ పరంగా అలర్జీగా ఉన్నప్పుడు, అలాంటి అప్పుడు కానీ ఈ ఆకుల్ని కొద్దిగా కొబ్బరి నూనె తీసుకొని కొబ్బరి నూనెలో వేసుకొని ఈ ఆకుల్ని కొబ్బరి నూనెని కొంచెం వేడి చేసి కాసేపు చల్ల అంటే బాగా వేడి చేయండి, వేడి చేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఆ కొ ఆకులన్నీ తీసి పక్కన పడేసి మీరు కొబ్బరి నూనెని మాత్రం ఒంటికి రాయొచ్చు. అది కూడా మీరు అది ఏ డాక్టర్ కన్సల్ట్ లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు ఈజీగా. సో అది మీకు ఏ సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా మీకు పనిచేస్తుంది అన్నమాట. అలాగే ఎక్కువగా ర్యాషెస్ ఉన్న వాళ్ళైతే, సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళైతే మీరు కొబ్బరి నూనెని బాగా చల్లార్చి లైట్గా వేడి చేసి ఆకుల్ని వేసి బాగా చల్లారిన తర్వాత మీరు కాటన్ తీసుకొని కాటన్తో పాటు కాటన్ సహాయంతో మీరు వంటికి పట్టించుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. పెద్దవాళ్ళు కానివ్వండి, చాలా ర్యాషెస్ ఉన్నాయి, తగ్గట్లేదు మీకు, మాకు మెడిసిన్స్ అవి తీసుకున్నాం అన్న వాళ్ళు ఈ ఆకుల్ని ఏకంగా దంచి వాటి నుండి వచ్చే రసాన్ని తీసి ఆ రసంలో మీకు ఈ ఆకుని గనక మీరు బాగా నూరేసి పేస్ట్ లా గనక పెట్టుకుంటే మీరు ఒంటికి ఎక్కడైతే మనకి ర్యాషెస్ ఉన్నాయో అక్కడంతా, అంటే దురదగా ఉన్నప్పటికైతే బాగా పనిచేస్తుంది. ర్యాషెస్ అయినా సరే నూరి దీని పేస్ట్ని మనం ఒంటికి పట్టించుకున్నా సరే చాలా అంటే చాలా తగ్గుముఖం పడుతుందండి. దురద కూడా తగ్గిపోద్ది, అలాగే ర్యాషెస్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. అలాగే మనకి అజీర్ణంగా ఏదైనా అంటే మనకి డైజెషన్ పరంగా ఏదైనా సమస్య ఉన్న వాళ్ళైనా సరే అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఈ చెట్టు పువ్వులని కూడా మీరు అలాగే డైరెక్ట్గా కోసుకొని కడిగేసుకొని తినొచ్చు అనమాట. ఆకుల్ని డైరెక్ట్గా తీసుకోవచ్చు. లేకపోతే దీని ఆకుల్ని ఏదైనా కూరాకు కింద వండుకొని కూడా మీరు తినొచ్చండి. డైజెషన్కి ఏ ఫుడ్ తిన్నా మనకి డైజెషన్ అవ్వట్లేదు, అసిడిటీ అవుతుంది అనే అటువంటి వాళ్ళు ఈ కూరాకుని వండుకొని తినొచ్చు అనమాట. tummi కూరాకుని కూడా ఈ ఆకులన్నీ కోసుకొని ఏదో రూపంలో కూరాకులు వండుకుంటాం కదా, దాంతోపాటు కలిపి కూడా మీరు వండుకొని తినొచ్చు అనమాట వీటిని. సో అంతేకాకుండా మనకి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలా చెప్తూ పోతే రోజంతా కూడా అయిపోద్దేమో నాకు, కానీ నాకు తెలిసిన కొన్ని చెప్తున్నాను మీకు, చాలా ఇంపార్టెంట్ అనిపించి కొన్ని చెప్తున్నాను అనమాట. మనకి పొద్దున్నుంచి సాయంత్రం దాకా పని చేసుకునే వాళ్ళు ఒకటి సిస్టమ్ ముందు కూర్చోవాలి, అంటే ల్యాప్టాప్ కానివ్వండి, సిస్టమ్ కానివ్వండి, అలా దాని ముందు కూర్చోవాలి. అలాగే మనలాంటి యూట్యూబర్స్ అనుకోండి, పొద్దున్నుంచి మధ్యాహ్నం దాకా ఇంట్లో పని అవి ఇవి చేసుకొని ఎలాగైనా రోజుకి రెండు నుంచి మూడు గంటల దాకా వీడియో ఎడిటింగ్ అని, వీడియో చేయటం అని, అలాంటి దాంట్లో మనం ఫోన్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం. అలాగే మనకి ఇంట్లో టీవీ ఉందంటే ఫోన్ చూసినంతసేపు కాసేపు టీవీ కూడా చూస్తాం మనం. సీరియల్ చూసేవాళ్ళు కానివ్వండి, మూవీస్ చూసేవాళ్ళు కానివ్వండి, ఒక్కొక్కరికి ఒక్కో అలవాట్లు ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళకి కళ్ళు చాలా అంటే చాలా దెబ్బతింటాయి మనకి. చాలా అంటే ఎక్కువ ఎవరికంటే సిస్టమ్ ముందు పొద్దు నుంచి సాయంత్రం వరకు సాఫ్ట్వేర్లో పనిచేసే వాళ్ళు కానివ్వండి, సిస్టమ్ ముందు వర్క్ చేసే వాళ్ళకి చాలా అంటే చాలా కళ్ళు దెబ్బతింటాయి. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా రామబాణంగా కూడా యూజ్ అవుతుందండోయ్. మీరు తక్కువగా అంచనా వేయొద్దు ఈ చెట్టుని. ఇది చాలా అంటే చాలా ఒక పవర్ఫుల్ ప్లాంట్ అనమాట ఇది. వాళ్ళు ఎక్కువగా సిస్టమ్ చూసే వాళ్ళు ఏం చేయాలంటే ఈ చెట్టుకున్న ఆకులన్నీ తీసుకొని ఈ ఆకులన్నీ నూరి దాని నుంచి వచ్చే రసాన్ని తీసి కళ్ళ కింద అప్లై చేసుకోవచ్చు. అంటే మనకి కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వస్తాయి కదా, అలా మనం దీన్ని అప్లై చేసుకోవాలి. కానీ కంట్లో వేసుకోవద్దు, ఎవ్వరూ అంతే కంట్లో వేసుకోవద్దు. మీకు ఒకవేళ డౌట్స్ ఏమన్నా ఉంటే డాక్టర్ని కన్సల్ట్ చేసి కూడా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసి కూడా మీరు యూజ్ చేయొచ్చు. కానీ కళ్ళ కింద అప్లై చేసుకుంటానంటే డైరెక్ట్గా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, ఏ డౌట్ వద్దు. సో ఇది అలా గనక మీరు వారానికి రెండు సార్లు గనక అప్లై చేసుకున్నారంటే మీ కంటికి ఎలాంటి ఎలాంటి హాని అయినా జరగకుండా చూసుకునే అంత శక్తి ఈ ఆకులకి ఉందన్నమాట. సో అంత శక్తివంతమైన చెట్టు, అంత హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఒక చెట్టు tummi చెట్టు.
సో చూసారు కదండి, నాకు తెలిసినంత వరకు ఈ tummi చెట్టులో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో నేను మీకు చెప్తున్నా చెప్పాను. సో ఒకవేళ నాకు తెలియనివి ఏమన్నా ఉన్నా, ఇంకా మీకు ఏమన్నా తెలిసినవి ఉన్నా కూడా నాతో కామెంట్ చేసి చెప్పండి. మీరు ఎవరెవరి ఇంటి దగ్గర tummi చెట్టుని పెంచుకుంటున్నారు? అలాగే సో ఇక్కడ చూడండి, tummi పూలు ఎంత అందంగా తెల్లగా ఎంత బాగున్నాయో చూడండి. చూస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తుంది కదా. సో చాలా అంటే చాలా బాగున్నాయి. నేను చెప్పాను కదండి ఇందాక, ఈ చెట్టునైతే నేను తెచ్చి ఒక్కసారే నాటాను. దాని తర్వాత వాటికవే విత్తనాలు కింద పడిపోయి నాటుకుంటున్నాయి, అంటే వాటికవే మొలుస్తున్నాయి అన్నమాట చెట్లు. ఇది కూడా అంతే, వాటికి అదే మొలిచింది కాబట్టి నేను ఇలా పెద్ద పాట్లో వేసేసి వదిలేసాను అనమాట. అందులోనే ఉండిపోయింది అది, అందులోనే మొలిచింది. అందుకే సైడ్ ఉంది చూడండి, ఇక్కడ పాట్ అంతా ఖాళీగా ఉంది, ఆ సైడ్కి వచ్చి మొలిచింది అనమాట అది. సో పాట్ అంతా ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పి నేను ఇందులో కొంచెం పసుపు వేసి ఉంచానండి. నా దగ్గర పసుపు కొమ్మలు ఉన్నాయి, వాటిని పడేయకుండా ఇలా వేసి ఉంచాను అనమాట. సో పసుపు కొమ్మ చూస్తున్నారు కదా, ఇక్కడ వస్తున్నాయి. సో ఇలా వచ్చిందనమాట ఈ tummi చెట్టు. tummi చెట్టు స్టోరీ అయితే ఇది. ఇక్కడ చూడండి, ఇందులో వీటివే విత్తనాలు పడి చాలా వరకు మొలిచాయి అన్నమాట. సో ఇలా ఇవి విత్తనాలు. ఇక్కడ పువ్వులు అయిపోతాయి కదా, మనం పువ్వులు కోసినా కొయ్యకపోయినా దీంట్లో విత్తనాలు అనేవి అయిపోతుంటాయి. సో ఇక్కడ మొగ్గలు కూడా ఉన్నాయి, పువ్వులు కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇందులో నుండి విత్తనాలు ఎండకి కిందకి పడిపోతాయండి. ఇవి ఎక్కడైతే పడతాయో అక్కడ తప్పకుండా చెట్లు అయితే మొలుస్తాయి అన్నమాట. సో అంత మంచి tummi చెట్టు. సో చూసారు కదండి, ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని. So thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.